హాయ్ ఫ్రెండ్స్, చిన్నప్పుడు మనం కాముడాట ఆడిన కళ అంతరించిపోతుంది కదా. ఇప్పుడైతే మళ్ళీ ఈరోజు పిల్లలు ఆడడానికి వచ్చిళ్ళు. వీళ్ళు ఆడుతుళ్ళు. పాడుల్లురా పాట.
కాముడు కాముడు వల్ల ఉల్లి కాముడు వల్ల. కాముడు కాముడు వల్ల ఉల్లి కాముడు. కాముడు కాముడు వల్ల ఉల్లి కాముడు వల్ల. కాముడు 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 వల్ల ఉల్లి కాముడు. కాముడు వచ్చిండు వల్ల గంజులయ్యండి వల్ల. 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 రాముడు వచ్చిండు వల్ల గంజులయ్యండి వల్ల.
పొంగ పొంగ గిలాస, గిలాస కింద కోతి, కోతి ముట్టుడెందుకు? పొంగ గిలాస, గిలాస కింద కోతి, కోతి ముట్టుడెందుకు? రామేశ్వరుడెందుకు? రాళ్ళ తీసుడెందుకు? కట్టుడెందుకు? కట్టుడెందుకు? రాముడెక్కేటెందుకు?
సూపర్.
సిలక లాలురియో, సిలక లాలురియో అనండి. పైడి గోరుతోటి వాళ్ళు పాసిపోయే ముళ్ళు వాళ్ళు, ఎండి గోరుతోటి వాళ్ళు వెళ్ళిపోయే ముళ్ళు వాళ్ళు, కాముని పెళ్ళాము వాళ్ళు కందులెగజల్లే వాళ్ళు, భీముని పెళ్ళాము వాళ్ళు బియ్యం ఎగజల్లే, రాముని పెళ్ళాము వాళ్ళు రత్నాలు ఎగజల్లే వాళ్ళు.
అంతరించిపోతున్న కళను మళ్ళీ మాకు చూపించినందుకు ఈ పిల్లలందరికీ thank you. ఇగో మీకు గిఫ్ట్ 10 రూపీస్ ఇచ్చిన, పండుగ రోజు 20 రూపీస్ ఇస్తా. ఓకే.
బాయ్.